Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం నాసిక్ మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా నాసిక్లో వచ్చేసి 20 కేజీల బాక్సులు ఉంటాయి. ఈరోజు ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ 150 రూపాయల నుంచి 300 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 150 rupees to 300 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు 20 కేజీల బాక్సు. అలాగే ఇంకా సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 350 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 350 rupees to 700 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 750 రూపాయల నుంచి 900 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. 750 rupees to 900 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల అయితే 950, 1000 రూపాయల వరకు అయితే వెళ్తుంది 20 కేజీల బాక్సు. ఎక్కువగా అయితే 850, 900 టాప్ ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.